హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. కొత్త కలెక్షన్ వచ్చింది అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. నియర్ బై ఉంటే షాప్కి విజిట్ అవ్వడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada one టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి మన షాపు. మన షాపు మొదట్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది, చిన్న రామ మందిరం, పాలరాతి విగ్రహాలతో రామ మందిరం ఒకటి ఉంటుందండి. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఒకటి ఉంటుందండి. అది దాటిన తర్వాత ఐదారు కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుందండి, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. మాదంతా కూడా హోల్సేల్, మెయిన్గా చీలకాడ అమ్ముకునే వాళ్ళు వ్యాపారస్తులకి వాళ్ళకి చక్కగా రీజనబుల్గా రేట్లు ఇస్తామండి. ఐటమ్స్ చూపిస్తామండి. వాళ్ళ Ladies choice ద్వారా మొత్తం లేటెస్ట్ ఐటమ్స్ అన్ని చూపిస్తున్నామండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఈ కంచి బోర్డర్స్ వస్తాయండి, ఇవన్నీ కూడా కంచి బోర్డర్స్ మీకు కలంకారీ కంచి అంటారండి. ఇదంతా కూడా ఐటము కంచి అంటారండి. ఇదంతా ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగుంటుంది.
ఓకే, వావ్,
పూర్తి రిచ్ పళ్ళు ఇదిగోండి, టోటల్ ఇదిగోండి చూడండి శారీ అంతా కూడా టోటల్ రిచ్ పళ్ళు అనమాట. ఇది
అసలు ఎక్సలెంట్ అండి. బార్డర్ కూడా భలే బిగ్ బార్డర్ వచ్చేసింది.
బిగ్ బార్డర్ వస్తుంది చక్కగా. ఇదిగోండి ఈ డిజైన్స్ ప్రింటెడ్ డిజైన్స్ లో కూడా బుటా వస్తుంది. ఈ డిజైన్స్ లో కూడా ప్రింటెడ్ బుటా వస్తుంది చక్కగా. పళ్ళు కూడా టోటల్ రిచ్ పళ్ళు, చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటాయి. శారీస్ అన్ని కూడా పెద్ద చీరలు వస్తాయండి. ఇవన్నీ కూడా శారీస్గా కాకుండా కూడా లాంగ్ ఫ్రాక్స్కి వాటికి కూడా చాలా చక్కగా ఉంటుందండి. ఇది బ్లౌజ్ వచ్చేటప్పుడు కూడా మీకు రిచ్ రిచ్ బ్లౌజే వస్తుంది. ఇదంతా కూడా brocade blouse, brocade blouse Kanchi borders వస్తుంది. మీకు పైన కింద బార్డర్స్ వస్తుంది. చాలా డైలీ వాష్ చేసుకున్నా సరే చెక్కు చెదరని ఐటమ్స్ ఇవన్నీ కూడా మెత్తగా ఉంటుంది, చెక్కు చెదరని ఐటమ్స్. దీంట్లో కలర్ చార్ట్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. ఇవన్నీ యాక్చువల్గా చాలా కాస్ట్ ఐటమ్స్ అండి. మీకు కలర్ చార్ట్ కూడా చూపిస్తాను మొత్తం కూడా. ఇదిగోండి డిజైన్స్ చూడండి, అసలు ఎంత సాఫ్ట్ డిజైన్స్ అంటే అంత సాఫ్ట్ డిజైన్స్.
వావ్, అసలు ఇదైతే ఎక్సలెంట్ ఉందండి పీస్,
ఇదిగోండి అసలు ఏది కూడా మీరు చూడాల్సిన పని లేదు, అంత సూపర్గా ఉంటుంది, లాంగ్ ఫ్రాక్స్గా ఉంటుంది.
చాలా బాగుంది అసలు. అసలు లాంగ్ ఫ్రాక్ గా ఎక్సలెంట్ అండి ఇది
ఇదిగోండి బ్లౌజ్ కూడా చక్కగా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. మొత్తం వీవింగ్ అండి, ఇదంతా కూడా టోటల్ వీవింగే.
బ్లౌజ్. ఓకే,
మీకు అంచు కానీ మీకు పళ్ళు కానీ కింద బ్లౌజ్ కానీ టోటల్ వీవింగే. ఇది మొత్తం కూడా కలంకారీ డిజైన్సే. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి ఐటమ్స్ చాలా చక్కగా ఉంటాయండి.
ఎంత పడుతుందండి?
ఇవ్వండి ఇవన్నీ ఇవన్నీ వచ్చేసేపటికి దాదాపు పద్నాలుగు వందలు పదిహేను వందల రూపాయల దాకా అమ్మిన ఐటమ్స్ అండి. ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో ఈ ఆషాఢ మాసానికి స్పెషల్ రేట్లో మేము ఇస్తున్నామండి. కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే,
Five fifty rupees.
Five fifty rupees మాత్రమే. డిజైన్స్ కూడా చూడండి ఎంత బాగుంటుందో. పూర్తి లైట్ వెయిట్ అండి, అలాగని వెయిటబుల్ క్వాలిటీ కాదు, చాలా స్మూత్గా ఉండే క్వాలిటీ, పూర్తి లైట్ వెయిట్, చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇదిగోండి ఇలాగ వస్తుంది క్లాత్ అంతా కూడా. డిఫరెంట్ ఐటమ్స్, డిఫరెంట్ మోడల్స్ చాలా బాగుంటాయండి అన్నీ కూడా, ఒకదాని మించింది ఒకటి ఉంటుంది. ఇదిగోండి ఇది చూడండి అసలు ఎంత బాగుంటుందో మీకు.
కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి, యూజ్ చేసుకోవచ్చు. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదైతే మంచి బ్లూ అండి, సూపర్ పీస్ అసలు, చాలా బిగ్ బార్డర్ అండి ఇది.
అసలు ముందు పట్టు చీర మీకు ప్యూర్ పట్టు శారీస్కి ఎలా ఉంటుందో అట్లా వస్తుందండి ఇవన్నీ కూడా.
అవును,
అవన్నీ మీకు ఆ పదిహేను వేలు పద్నాలుగు పదహారు వేల రూపాయలు పట్టు చీరలు ఎలా వస్తుందో ఆ స్టైల్ వస్తుందండి. క్వాలిటీ అంతా కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటాయి క్వాలిటీలన్నీ కూడా.
మంచి గ్రే కలర్ అండి,
అయితే కలర్స్ అయితే ఎక్కువ రావండి, లిమిటెడ్ స్టాక్స్, లిమిటెడ్ కలర్స్ వస్తూ ఉంటాయి. ఇదిగోండి మీకు ఓపెన్ చేసిన కలర్ అన్నమాట ఇది.
సూపర్ పీస్ అండి అసలు ఇదైతే.
టోటల్ ఇవన్నీ కూడా ఇలాగ ఉంటుంది. ఇది చూడండి, ఇది అసలు డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంటుంది. ఇది చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది ఇది డిజైన్. ఇదిగోండి ఇలా వస్తుంది. టోటల్ జకాట్ డిజైన్స్ అండి, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఏ చీర అన్నా సరే ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఐదు వందల యాభై
పర్సెంట్ కాటన్ అండి ఇదంతా కూడా, హండ్రెడ్ పర్సెంట్ కాటను. చక్కగా ఇదిగోండి పళ్ళు, ఇదిగోండి ఇవన్నీ కూడా శారీస్ అంతా కూడా ఇలా వస్తుంది. శారీ అంతా కూడా చాలా చక్కగా పెద్ద చీరలు వస్తాయండి, చిన్న చీరలు ఉండవు. చాలా number one quality, hundred by hundred count వస్తుంది క్వాలిటీ కూడా. ఇదిగోండి ఇది వచ్చేసేపటికి పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా టెన్ పట్టి స్టైల్లో వస్తుంది. ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసేపటికి సపరేట్గా ఇస్తాడు బ్లౌజ్ సపరేట్గా.
సపరేట్గా.
చూడండి ఎంత క్లారిటీగా బ్రాండెడ్గా ఉంటుందంటే అంత క్లారిటీగా ఉంటుంది. చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో ఇస్తున్నామండి ఇవన్నీ కూడా. చాలా number one quality, hundred by hundred by hundred count saris. ఇవ్వండి ఇట్లా వస్తాయి ఇవన్నీ కూడా, అన్ని రకాలు మిక్స్ వస్తాయండి. టెన్ పట్టి అంటారు ఇదన్నీ కూడా, మీకు జరీ పట్టి లాగా వస్తుంది.
అవును, బాగా ఫేమస్ అండి ఇది టెన్ పట్టి కాటన్ శారీ.
చాలా బాగుంటాయి అన్ని సీబోరి డిజైన్స్, బాందిని డిజైన్స్, మొత్తం కూడా కలంకారీ డిజైన్స్ అట్లా వస్తాయండి ఇవన్నీ కూడా. ఇవన్నీ చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో వస్తున్నామండి ఇప్పుడు.
ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అమ్మే క్వాలిటీ. ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీ అమ్మే క్వాలిటీ ఇప్పుడు మన ప్రజెంట్ ఆఫర్ రేట్లో కేవలం వెయ్యి రూపాయలకి మూడండి, థౌజండ్కి త్రీ.
థౌజండ్కి త్రీ శారీస్.
ఇది చూడండి, ఇది ఫోర్ లైన్స్. ఈ టెన్ పట్టీలో కూడా ఫోర్ లైన్స్ కూడా వస్తుంది. మొత్తం ఇవన్నీ అదే రేటు. యాక్చువల్గా కొద్ది కాస్ట్లీ ఇది, అయినా సరే దీంట్లోనే వస్తుందండి. ఇవన్నీ ఏ అయినా సరే మీకు అదే రేట్ వస్తుందండి. వెయ్యికి మూడు చీరలు. జాకెట్ అయితే ప్రతిదానికి కూడా చక్కగా సపరేట్. ఇది చూడండి, అసలు సిబోరి డిజైన్ బ్లౌజ్ అంతా కూడా మీకు కాంట్రాస్ట్ బ్లౌజులు వస్తాయి. మీరు బ్లౌజులు అనేది మీకు ఇదిగోండి ఇట్లాగా కాంట్రాస్ట్ వస్తాయి. మీకు సెల్ఫ్ బ్లౌజ్ కాకుండా కాంట్రాస్ట్ వస్తుంది.
అవును,
చాలా బాగుంటుంది, చూడాల్సిన పని లేదండి. ఇవన్నీ కూడా ఇంకా చాలా ఉంటాయండి. మన షా షాప్కి వచ్చి చూస్తే చాలా రకాల చాలా ఉంటాయండి. ఐటమ్స్ అన్ని కూడా డిఫరెంట్ ఐటమ్స్ చాలా చక్కగా ఉంటాయండి. డోలా అంటారండి, చాలా చక్కగా ఉంటుంది. ఇది యాక్చువల్గా చాలా కాస్ట్లీ ఐటమ్స్ ఇవన్నీ కూడా. చూడండి, అసలు బార్డర్ కూడా మొత్తం కూడా Pochampally border, red yellow black, మొత్తం మూడు రకాల డిజైన్స్ చాలా ఫస్ట్ క్లాస్ ఉంటుంది.
సూపర్ అండి అసలు.
పైతానీ డిజైన్స్ ప్రింటెడ్తో మీకు బ్లౌజ్, మీకు బ్లౌజ్ కూడా మీకు హ్యాండ్స్కి ఇచ్చేస్తాడు బార్డరు.
అవును,
పైన కింద కూడా చక్కగా బార్డర్ ఉంటుందండి. మొత్తం జరీ వీవింగ్ బార్డర్, ఇది ప్రింటెడ్ కాదు, ప్రింటెడ్ కాదు, జరీ వీవింగ్ బార్డరు చాలా చక్కగా ఉంటుంది. లక్ష బుటాలాగా వస్తుంది, కానీ ఇది ఈ బుటా అనేది ప్రింటెడే వస్తుందండి. మీకు చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి, ఇది బార్డర్ పళ్ళు వచ్చేసప్పటికి ఇట్లా వస్తుంది, పళ్ళు పళ్ళు ఇలాగ వస్తుంది.
పళ్ళు. ఓకే, సూపర్ అసలు.
అయితే ఇవన్నీ ఏంటంటే మిస్ ప్రింట్ కింద వస్తాయండి మనకి. ఎక్కడన్నా లైట్ గీత, ఇదిగోండి ఇక్కడ ఇక్కడికి వచ్చేసప్పటికి వైట్ గీత వచ్చింది, దీనివల్ల మిస్ ప్రింట్ కింద వస్తుంది. ఇది యాక్చువల్గా రేట్ వచ్చేసప్పటికి అన్ని తొమ్మిది వందల రూపాయల పైన రేట్ ఇయ్యి మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే, Three fifty.
Three fifty.
అంటే దీంట్లో కొద్దిగా కలర్ మార్పు కూడా మీకు ఇది వచ్చేసప్పటికి రత్నాల కలర్ వచ్చేసిందండి. అట్లాగా రెండు మూడు రంగులే ఉంటాయి, ఎక్కువ రాదు. కేవలం వైట్ మ్యాచింగ్స్ అనేది కామన్. ఈ వైట్ మ్యాచింగ్స్ కామను. కింద బార్డర్స్ అయితే కొద్దిగా మారచ్చు. ఈ రెండు కలర్సే వచ్చినాయి నాకు తెలిసి ఏంటంటే ఈ రెండు కలర్సే వచ్చినాయి.
ఓకే,
చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి. బార్డర్స్ కూడా మంచి గద్వాల్ బార్డర్స్ వస్తుంది. శారీ కట్టుకుంటే అసలు వంక పెట్టాల్సిన పని లేదు, చాలా నిండుగా ఉంటుందండి. అయితే ఓన్లీ వైట్ మీద మీకు ఎన్ని కావాలన్నా శారీస్ అయితే ప్రజెంట్ అయితే దొరుకుతాయండి. ఇవి అయితే చాలా ఫాస్ట్గా సేల్ అవుతుందండి. ఇది వచ్చిన వెంటనే అయిపోతూ ఉన్నాయి. వీలంత త్వరగా ఆర్డర్ బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి.
ఓకే, మొత్తం ఇక ఎలా వస్తుంది.
ఇలా వస్తాయండి, ఇలాగ వస్తాయి మొత్తం.
ఓకే,
ప్యూర్ బెంగాలీ కాటన్ అండి. బెంగాలీ కాటన్లో కూడా చాలా హెవీ క్వాలిటీలు. బెంగాలీ కాటన్ అంటే ఆరు వందలు ఏడు వందల రూపాయలు అమ్మేది కాదు, ఇవన్నీ పదిహేను వందల రూపాయలు అమ్మేది. టోటల్ మీకు బుట్టా వస్తుందండి. ఇవన్నీ కూడా మొత్తం మీకు కట్టు చెంగు కాడి నుంచి చివరి వరకు బుట్టా వచ్చేది. ఇది పళ్ళు పాటు వచ్చేసప్పటికి ఇట్లా వస్తుందండి. ఇది పళ్ళు పాటు అసలు చాలా ప్యూర్ ప్యూర్ పట్టు శారీస్ ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుందండి.
పళ్ళు హైలైట్ అయిందండి శారీకి. అవును,
స్ప్రింగ్ యాక్షన్ లాగా ఉంటుంది క్వాలిటీ. అన్ని పదిహేను వందలు పద్దెనిమిది వందల రూపాయలు అమ్మే బెంగాలీ కాటన్ శారీస్. ఈ స్పెషల్గా అంటే కలర్ చార్ట్ ఎక్కువ రాదండి, అన్ని సింగిల్ సింగిల్ కలర్ చార్ట్ వస్తుంది. కలర్ చార్ట్ కూడా చూపిస్తా మీకు. దానివల్ల మనకి స్పెషల్ ఆఫర్ రేట్లో వస్తాయండి ఇవన్నీ కూడా.
ఓకే,
ఇదిగోండి ఇందులో ఇలాగ ఒకటి వస్తుంది. ఇది కలర్స్.
కలర్స్.
ఇది చూసారా, ఇది బుట్ట. ఇందులో మళ్ళీ దీంట్లో ఏంటంటే పోచంపల్లి స్టైల్లో వచ్చింది. ఇది చూడండి, ఇది పళ్ళు.
వావ్,
ఇవన్నీ ఏంటంటే ఓపెన్ చేస్తేనే ఒకదానికి మించింది ఒకటి ఉంటుంది. ఇదంతా కూడా ఇది టోటల్ చూసారా, మొత్తం కూడా పోచంపల్లి డిజైన్స్ వచ్చేసింది, బుటా వచ్చేసింది, చక్కగా చాలా బాగుంటుంది. అలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇదిగోండి ఇట్లా ఉంటుంది అనమాట. డిఫరెంట్ డిజైన్స్ అన్నీ కూడా చాలా ఇదిగోండి అసలు ఎంత నీట్గా ఉంటుంది చూడండి. రెడ్ కలర్, రెడ్ కలర్ పళ్ళు, శారీ మొత్తం టోటల్ బుట్ట.
పళ్ళు.
ఇది నడుం దగ్గర వరకు ఉండి లోపల కుర్చీల దగ్గర తగ్గిపోయేది కదండి. చివర కట్టు చెంగ కాడి నుంచి కూడా ఒకటే రకం బుట్ట, మొత్తం hundred percent pure cotton.
Bengali కాటన్కి బ్లౌజ్ రాదు కండి,
బ్లౌజ్ రాదండి బెంగాలీ కాటన్కి, మీరు ఎంత కాస్ట్లీ అయినా సరే బ్లౌజ్ రాదు. చాలా చక్కగా ఉంటాయండి ఇవన్నీ శారీస్. అన్ని పదిహేను వందల రూపాయలు, పద్దెనిమిది వందల రూపాయలు ఆ రేట్ అమ్మే క్వాలిటీలు ఇవన్నీ కూడా. ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో ఏ శారీ అన్న తీసుకోండి, థౌజండ్ రూపీస్ మాత్రమే, థౌజండ్ రూపీస్ మాత్రమే.
ఓన్లీ థౌజండ్.
ఇది అంతా కౌంట్ వేరండి, చాలా హెవీ కౌంట్, చాలా సూపర్గా ఉంటుందండి క్వాలిటీ అంతా కూడా. డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ మోడల్స్, చాలా బాగుంటుంది.
కొంచెం హ్యాండ్లూమ్ టైప్లా అనిపిస్తుందండి.
మొత్తం టోటల్ హ్యాండ్లూమ్ అండి ఇదంతా కూడా, ప్యూర్ హ్యాండ్లూమ్. ఇదిగోండి ఇది వచ్చేసరికి పోచంపల్లి. ఈ ముందు క్లాత్ వేరండి. ఇవన్నీ డిజైన్స్ కూడా తక్కువ రకంలో వస్తాయి, కానీ ఈ క్వాలిటీలు అసలు డిఫరెంట్ అండి. ఇది ఇది కనుక వాడితే మీరు మామూలు జనరల్ బెంగాలీ కాటన్ అసలు ముట్టుకొని కూడా ముట్టుకోరు, అంత టాప్గా ఉంటుంది ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఇదిగోండి దీంట్లో వచ్చేసరికి బ్లాక్ చెక్స్ చూడండి, పైన కింద కూడా జరీ బార్డర్ వస్తుంది, చాలా చక్కగా ఉంటుంది.
సూపర్ ఉంది అసలు ఇది.
ఇవన్నీ కూడా చాలా ఫస్ట్ క్లాస్ అయిన ఐటమ్స్ అండి ఇవన్నీ. ఒక పట్టు చీర కట్టుకుంటే ఎలా షైనింగ్ అయితే ఉంటుందో కల్నాత షేడు అట్లా వస్తాయండి ఇవన్నీ కూడా. డబల్ కల్నాత లాగా ఉంటుందండి. ఏ చీర అయినా సరే మీకు వెయ్యి రూపాయలు మాత్రమే, థౌజండ్ రూపీస్ మాత్రమే.
థౌసండ్ రూపీస్.
ఇదిగోండి ఇది వచ్చేసరికి ప్లెయిన్, చాలా సూపర్ క్లాస్ అండి. ఇవన్నీ జనరల్గా అమ్మే డిజైన్స్కి వాటికి సంబంధం ఉండదు, చాలా సూపర్ క్లాస్. ఇవ్వండి ఎట్లా వస్తుంది ఇవన్నీ కూడా చాలా బాగుంటుందండి.
వావ్, ఇది ఓపెన్ చేసాక బాగుందండి పీస్.
ఇవన్నీ కూడా అన్నీ ప్రతిదీ ఒకటి ఒకటి దాని మించింది ఒకటి ఉంటుందండి, చాలా ఫస్ట్ క్లాస్కి ఉంటుంది.
ఇది ఓ ఎనదర్ వన్ అండి.
అవునండి ఇట్లా వస్తుందండి. ఇవన్నీ కూడా ఏదైనా సరే మీకు వెయ్యి రూపాయలు మాత్రమే, చాలా బ్రహ్మాండంగా ఉంటాయండి. ఇట్లా ఉంటాయి, చాలా చక్కని శారీస్, చాలా బాగుంటాయి.
ఓకే,
ఎంత మెత్తగా ఉంటాయి అంటే అంత మెత్తగా ఉంటాయండి ఈ శారీస్ అన్నీ కూడా, చాలా బాగుంటుంది. అంటే శారీ విత్ బ్లౌజేనండి ఇవన్నీ కూడా. మీకు శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది మీకు ఇలా స్మాల్ ప్రింట్స్ వస్తుంది, పళ్ళు వస్తుంది, కంపల్సరీగా పళ్ళు అనేది ఉంటుంది. అంటే లాంగ్ ఫ్రాక్స్కి వాటి కూడా చక్కగా తీసుకుని వెళ్తారండి. ఇవన్నీ కూడా ఐదున్నర మీటర్ పక్కాగా ఉంటుంది, ఐదున్నర మీటర్ పక్కాగా ఉంటుంది. చాలా మెత్తగా ఉండే క్వాలిటీ, మంచి నెంబర్ వన్ క్వాలిటీ అండి ఇదంతా కూడా. చాలా బాగుంటుందండి ఈ క్వాలిటీలన్నీ కూడా. ఇదిగోండి ఇవన్నీ డిజైన్స్ అన్నీ కూడా మీకు ఇట్లా వస్తాయండి. ఇవన్నీ డిజైన్స్ చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి ఇవన్నీ డిజైన్స్.
శారీ విత్ బ్లౌజ్ అండి.
ఓన్లీ శారీ మాత్రమే ఇది. ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ ఖచ్చితంగా ఉండే శారీ మాత్రమే.
ఓన్లీ శారీ.
ఓన్లీ శారీనే, బ్లౌజ్ రాదు. అయితే లైట్గా మిస్ప్రింట్ ఏదన్నా వస్తే రావచ్చు, కానీ అయితే మేము చాలా శారీస్ అమ్ముతున్నాం కానీ ఎటువంటి రిమార్క్ అయితే లేదు. చాలా మెత్తగా ఉండే శారీస్, ఎంత ఎంత స్మూత్ అంటే అంత స్మూత్గా ఉండేది. ఇవన్నీ బాక్స్ ప్యాకింగ్ వచ్చేటప్పటికి దాదాపు ఆరు వందలు ఏడు వందల రూపాయలు అమ్మే క్వాలిటీలండి. ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఈ ఐదు చీరలు వెయ్యి రూపాయలు పెట్టామండి. ఐదు చీరలు వెయ్యి రూపాయలు. ఇదిగోండి, Thousand రూపీస్కి ఫైవ్ శారీస్.
Five saris thousand rupees.
ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇది కూడా మీకు చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇది పళ్ళు వస్తుంది,
ఓకే.
పళ్ళు వస్తుంది. శారీ మొత్తం టోటల్ ఇలాగ వస్తుందండి. చాలా బాగుంటుంది. ఐదు చీరలు వెయ్యి రూపాయలు. విడిగా కావాలన్నా ఇస్తామండి. మామూలుగా రెండు చీరలు మూడు చీరలు కావాలన్నా రెండు వందల రూపాయలు చేసి ఇవ్వగలుగుతామండి. ఈ ప్రస్తుతానికి ఈ ఆషాఢ మాస సందర్భంగా అలాగే ఇస్తున్నామండి. మంచి డ్రెస్ మెటీరియల్, రెడీమేడ్ డ్రెస్సులు అండి ఇవన్నీ కూడా.
Readymade dresses.
Readymade dresses ఇదిగోండి చూపిస్తా చూడండి చూడండి చాలా బాగుంటుంది ఇవన్నీ కూడా. ఇవన్నీ బ్యాక్ ప్యాకింగ్ వస్తుందండి. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఆలియా కట్ అంటారు కదండి, అదండి మంచి ఫుల్ ట్రెండ్.
అవును, ఇప్పుడు ఫుల్ ట్రెండ్ కదా. అవును,
ఇదిగోండి, ఇది చూడండి, అసలు మీకు చాలా ఫస్ట్ క్లాస్గా ఉండే ఐటమ్స్ ఇవన్నీ కూడా ఆలియా కట్టు. దీని స్పెషల్ ఏంటంటే చక్కగా పైజామా మీకు ఫ్యాంట్ కూడా మీకు ప్లాజో ప్యాంట్ స్టైల్లో ఇస్తాడండి.
బాటమ్.
ఇది ప్లాజో ప్యాంట్ స్టైల్లో వస్తుంది, ఇట్లా వస్తుంది ప్లాజో ప్యాంట్ స్టైల్లో.
ఓకే,
చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. దీని చున్నీ కూడా ఏ క్లాస్గా చున్నీ ఇస్తాడు. ముందు క్లాత్ చాలా బ్రాండెడ్ కంపెనీ అండి. మొత్తం కూడా ఈ ప్రింట్ మీద కూడా పాయిల్ ప్రింట్ లాగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి చున్నీ వచ్చేసప్పటికి పెద్ద చున్నీ వస్తుందండి. ఇది చాలా పెద్ద చున్నీ, బాందిని డిజైన్, ప్యూర్ షిఫాన్ చున్నీ ఇస్తాడు.
భలే ఉందండి అసలు పీస్.
ప్యూర్ షిఫాన్ చున్నీ ఇస్తాడు. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇవన్నీ ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి మన దగ్గర. ఇవన్నీ పన్నెండు వందలు పదమూడు వందల రూపాయలు అమ్మే ఆలియా కట్ డ్రెస్సులు మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి.
Seven fifty.
Seven fifty. అయితే బ్యాక్ టు బ్యాక్ కనుక తీసుకునే వాళ్ళకి కొద్దిగా స్పెషల్ రేట్ ఇవ్వగలుగుతామండి మనము. అంటే ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి వాళ్ళకి ఏంటంటే కొద్దిగా అవకాశం, అంటే ఎక్కువ కాదు, కొద్దిగా తేడాలు వేస్తాం. మొత్తం క్యాట్లాగ్ పీసెస్ అండి. మొత్తం కూడా పది రంగులు అలా వస్తాయండి క్యాట్లాగ్స్. చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. ఇట్లా బ్యాక్ టు బ్యాక్ వస్తాయండి ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇదిగో క్యాట్లాగ్ కూడా వచ్చేస్తుంది మీకు ఇలాగా. ఇదిగోండి ఒకటి ఇలాగ అనమాట. డిజైన్స్ అన్ని కూడా ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్ని కూడా చక్కగా వస్తాయండి. మొత్తం పది పీసెస్ వస్తాయండి, ఎక్కువ కూడా కాదు. చక్కగా బాగుంటుంది, సింపుల్గా ఉంటాయి డిజైన్స్ అన్ని కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయండి. ఎం సైజ్ కాడి నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయండి. ఏదైనా అంతే, ఎం అయినా అదే రేటు, డబుల్ ఎక్స్ఎల్ అయినా అదే రేట్ అండి.
M to double X L అండి సైజెస్. అండ్ క్లారిటీగా చూపిస్తున్నాము, స్క్రీన్ షాట్ తీసుకోండి. కొరియర్ ఫెసిలిటీ ఉందండి, సో యూజ్ చేసుకోండి. Seven fifty. ఈ కలర్ కూడా అసలు ఎక్సలెంట్ అండి, సూపర్ కలర్ ఇది.
ఇదిగోండి ఓపెన్ చేసిన కలర్ ఇది.
అవును,
మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ శారీస్ అండి. మొత్తం కూడా టోటల్ షిఫాన్ శారీస్. మొత్తం కూడా ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ పెట్టేసామండి. టోటల్ ఫుల్ వర్క్ వచ్చినాయి. మొత్తం షిఫాన్ శారీస్, చాలా కాస్ట్లీ ఐటమ్స్ అన్నీ కూడా రేటు తక్కువకి పెట్టేస్తున్నామండి. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మా దగ్గర ఎనిమిది వందల రూపాయల కాడి నుంచి పదిహేను వందల రూపాయల వరకు అమ్మిన ఐటమ్స్ అన్నీ ఏ శారీ అయినా సరే మీకు చాలా స్పెషల్ రేట్ పెట్టేసామండి. చూపిస్తారు చూడండి. ఇవన్నీ కూడా చాలా హెవీ క్వాలిటీ అన్నీ మా దగ్గర అమ్మినాయి. మా దగ్గర నెంబర్స్ కూడా ఉంటాయి. మా దగ్గర అమ్మినాయి. ఏ చీర అయినా సరే మీకు రెండు వందల యాభై రూపాయలు మాత్రమేనండి.
Two fifty.
Two fifty రూపీసే మొత్తం టోటల్ ఫుల్ వర్క్ అండి. ఏ శారీ అయినా సరే రెండు వందల యాభై రూపాయలే. ఇదిగోండి ఇట్లాగా
అసలు ఇది ఓపెన్ చేసిన అయితే చాలా బాగుందండి, ఫుల్ వర్క్ వచ్చి.
మొత్తం కూడా మీకు క్లియరెన్స్ సేల్ అండి. అయితే ఎంతసేపు ఉంటుందో అనేది తెలియదు. ఇది కూడా మంచి ఫాస్ట్ సేల్ ఉంటుంది. ఇది ఆ రేటుకి అయితే పొరపాటు కూడా రావు. మా దగ్గర ఉన్నవన్నీ క్లియర్ చేసేస్తున్నాము ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇట్లా వస్తుంది ఇవన్నీ కూడా. ఇది చూడండి, ఇది వర్క్, టోటల్ వర్క్ ఇట్లాగా
ఓన్లీ టూ ఫిఫ్టీ అండి ప్రైస్.
టూ ఫిఫ్టీ. ఇది వచ్చేసప్పటికి లంగా ఓణి స్టైల్ వచ్చిందండి. మొత్తం శారీ విత్ బ్లౌజ్ అండి.
ఓకే
బ్లౌజ్ లేకుండా ఏం రాదు, శారీ విత్ బ్లౌజు. ఇదిగోండి ఇదంతా కూడా లంగా ఓణి స్టైల్లో. ఇదిగోండి పళ్ళు వచ్చేసప్పటికి ఇట్లా వస్తుంది, పళ్ళు పైకి వస్తుంది ఇలాగా. ఇది వచ్చేసప్పటికి మిగతా కింద అడుగులు వచ్చేసప్పటికి కుచ్చెల దగ్గరకు వచ్చేసప్పటికి ఇట్లా ఉంటుంది.
ఓకే
ఇవన్నీ కూడా ఏదైనా సరే రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. చక్కగా బ్లౌజ్ చూడండి. అసలు యాక్చువల్గా బ్లౌజ్ ఒకటే మీకు ఆ రేంజెస్ రెండు వందల రూపాయలు ఆ రేట్ అమ్ముతారు. ఇదిగోండి బ్లౌజ్ వర్క్ కూడా వస్తుంది దీనికి.
ఓకే,
మీకు ఇదంతా కూడా బ్లౌజ్ వర్క్ వస్తుంది. ఇది కట్ చేసుకొని ఇది హ్యాండ్స్కి అది వేసుకోవడానికండి, చాలా బాగుంటుంది. ఏ అయినా సరే ఇదిగోండి చా
ఇవన్నీ కలర్స్ అండి.
ఇవన్నీ కూడా కలర్స్ అందులో
ఓకే, ఏదైనా టూ ఫిఫ్టీ అండి, ఏదైనా తీసుకోవచ్చు. షాప్కి నియర్ బై ఉంటే రండి, కొరియర్ చేస్తారు కండి.
చేస్తామండి, తప్పకుండా చేస్తాం. ఇది ఇది వచ్చేసరికి లంగా ఓణి స్టైల్ అండి. ఇది ఒకసారి చూపిస్తా చూడండి మీరు, చాలా బాగుంటుంది.
ఓకే, అన్నీ మిక్స్ ఐటమ్ అండి, వీటిలో వర్క్ ఉన్నాయి, పట్టు స్టైల్ అన్నీ ఉన్నాయండి.
ఇదిగోండి ఇలాగ వస్తుంది. ఇది మొత్తం పదిహేను వందల రూపాయలు. ఇదే ఇదైతే వెయ్యి రూపాయలు దరిదాపు అమ్మినాయండి. ఇవన్నీ పన్నెండు వందల యాభై రూపాయలు అమ్మింది.
అవును,
ఇది మొత్తం వెల్వెట్ స్టైల్లో వస్తుంది. ప్యూర్ షిఫాన్ అండి, ప్యూర్ టూ ఫిఫ్టీ.
ఇది కూడా టూ ఫిఫ్టీయే.
ఏ శారీ అయినా సరే టూ ఫిఫ్టీయే.
ఓకే,
ఇదిగోండి మొత్తం ఏ చీర అయినా సరే రెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఇది అసలు ఫుల్ వర్క్ వచ్చిందండి, మంచి రెడ్ కలరు.
అవును
ఇది కూడా మనకి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. మంచి లావెండర్ షేడ్ వచ్చింది విత్ వర్క్, టూ ఫిఫ్టీ.
ఇదిగోండి మొత్తం కూడా వర్క్ సంబంధించినవి అన్నీ కూడా. ఇది బెన్నీ క్రేప్ అంటారండి, ఇది కూడా దాంట్లోనే వస్తుంది. చాలా బాగుంటుంది ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇది సీల్ కూడా ఓపెన్ చేయలేదు. చాలా ఫస్ట్ క్లాస్ అయిన ఐటమ్స్. ఏదైనా సరే టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి, కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి.
మా దగ్గర ఉన్న సింగిల్ సింగిల్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. టోటల్ మా దగ్గర ఉన్న సింగిల్ పీసెస్, ఒకదానికి ఒకటి సంబంధం ఉంది.
ఏదైనా సింగిల్ పీస్
ఇది one gram one one minute sari అంటారు కదా, ఆ స్టైల్ వస్తుందండి ఇది.
వన్ మినిట్ శారీ అయినా టూ ఫిఫ్టీనా?
అంటే టూ ఫిఫ్టీ ఇది. ఇది వచ్చేసప్పటికి ఇదిగోండి, దీంట్లో మీకు అది పళ్ళు దగ్గరికి ఇలా వచ్చేస్తుంది.
ఓకే,
ఈ శారీ అంతా కూడా మీకు రౌండ్ షేప్లో కట్టుకున్నట్టు అనమాట. ఇదంతా కూడా చాలా బాగుంటుంది.
అవును,
ఇది కూడా మీకు టూ ఫిఫ్టీ, ఏ శారీ అయినా సరే టూ ఫిఫ్టీయే. ఇదిగోండి, ఇది చూడండి అసలు డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంటుందో డిజైన్.
సూపర్ అండి అసలు. ఇది కూడా ఫుల్ వర్క్ వచ్చింది ఇదైతే. ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఏ అయినా సరే టూ ఫిఫ్టీ అనండి, చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇవన్నీ కూడా అయ్యే. అది హాఫ్ అండ్ హాఫ్, ఇది వచ్చేసప్పటికి హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది, సేమ్ కాస్ట్ ఇట్లా ఉంటుందండి.
వావ్.